హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా చుక్కకూర పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ఈ చుక్కకూరతో కొబ్బరి కలిపి చేసినప్పుడు ఆ పచ్చడి చాలా టేస్ట్ ఉండిద్దండి. ఇడ్లీలోనికి, వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి, దోశలోనికి చాలా బాగుండిద్దండి. ఎట్లా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ కమ్మటి పచ్చడి తయారు చేసుకోవటానికి 2 కట్టల దాకా చుక్కకూర తీసుకోవాలండి. ఒక 10 నుంచి 15 దాకా ఎండుమిర్చి, ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ధనియాలు. వీటితో చాలా చక్కటి పచ్చడి తయారు చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. దోరగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న నువ్వుల్ని ఒక ప్లేట్లోనికి తీసుకొని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చి వేసేసుకోవాలండి. వేయించుకోవాలి బాగా. ఇలా వేయించుకున్నాక ఆపేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చేసుకోవాలి. ఇందులోనికి కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. వేసి వేయించుకోవాలండి. ఎక్కువ వేయించుకోక్కర్లేదు, ఈ నూనె వేడికి ఇది మగ్గితే సరిపోతుంది. వేయించుకున్న నువ్వులు కూడా వేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ కారంలోనికి వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ఇందులోనికి కొబ్బరి కూడా వేసేసుకోవాలి.
మూత పెట్టేసుకొని మిక్సీ పెట్టేసుకోవాలి. ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుందండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర వేసేసుకోవాలి. కొద్దిగా కాడలతోనే వేసుకోవాలండి. పుల్లగా పుల్ల పుల్లగా కాడలు కూడా పుల్లగా ఉండి పచ్చడి అనేది చాలా టేస్ట్ ఉండిద్ది. మగ్గించుకోవాలండి ఈ ఆకునంతటిని. ఇందులోనికి చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇట్లా వాటర్ అనేవి రిలీజ్ అవుతాయండి బయటికి. ఆకు అనేది మంచిగా ఉడికిపోయింది. ఇలా మొత్తం ఇట్లా మెదిగినట్టు ఆకే ఉండదండి. దీన్ని మళ్ళీ మిక్సీలో వేసుకోవటం కానీ రోట్లో చేసుకోవటం కానీ ఏమి ఉండదండి. ఇలా కలిపేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇందులోనికి రెడీ చేసి పెట్టుకున్న ఈ కారాన్ని వేసేసుకోవాలి. వేసి మొత్తం కలిపేసుకోవాలి మంచిగా. కారం అంతా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న పచ్చడిని పక్కన పెట్టేసుకొని పోపేసుకోవాలండి. ఇప్పుడు పోపు వేసుకోవటానికి చిన్న మూకుడు పెట్టేసుకున్నామండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనిచ్చి 2 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇందులోనికి 2 ఎండుమిర్చి కిల్లి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూను ఇంగు వేసుకోవాలండి. మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోనికి వేసేసుకోవాలి తాలింపు అనేది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
వేరే బౌల్లోకి తీసేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి సులువుగా ఈజీగా టేస్టీగా చుక్కకూర కొబ్బరి పచ్చడి అండి. ఈ పచ్చడిలోనికి ఉల్లిపాయ అనేది వేసుకొని తింటే అండి చాలా బాగుండిద్దండి. ఇంత సింపుల్ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.